హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుడితే ఖచ్చితంగా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బయట నేర్చుకోవాల్సిన పని లేదు, మీరు ఎక్కువ రోజులు కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ ఒక వారం రోజుల పాటు ఏ వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి వీడియోని, కనిపించిన ప్రతి వీడియో, మన ఛానల్లో ఉన్న ప్రతి వీడియో చూసారంటే మీకు Blouse stitching అనేది, కటింగ్ అనేది ఈజీగా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ని మొత్తం కూడా గమ్ముతో జాయిన్ చేసుకున్నాను. అది ఎలా జాయిన్ చేసుకున్నాను ఏందనేది నేను చిన్న చిన్న మినీ వ్లాగ్లో అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి దీన్ని కూడా గమ్ముతోనే జాయిన్ చేసుకున్నానండి. ఇంకా మళ్ళీ ఫ్యూచర్లో ఊడిపోకుండా ఉండటానికి ఒక స్టిచ్ అయితే వేసాను, అది కూడా కింద మాత్రమే, పక్కన అవసరం లేదు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఆ కట్ చేసిన క్లాత్ని సైడ్కి జాయింట్ వేసుకోండి. మనకి హ్యాండ్ దగ్గర అంత పన్నా రాలేదు, అందుకని జాయింట్ అనేది వేసుకోవాలి. ఎండింగ్ దగ్గర చిన్న ఫోల్డింగ్ చేసేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇక్కడంతా కూడా నీట్గా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర నీట్గా వచ్చేటట్టు కట్ చేసుకోండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. ఇక్కడ ఒక స్టిచ్ వేసేద్దాము, ఎందుకంటే కింద మనకి గమ్ముతో జాయిన్ చేసాం కదా, ఒక స్టిచ్ వేసేసామనుకోండి ఊడిపోదు అనమాట ఫ్యూచర్లో. ఇంకా మిగతా చోట అవసరం లేదు, ఇంకా కుట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఆ కట్ చేసిన పీస్ని సైడ్కి జాయిన్ చేసేసేయండి. ఇప్పుడు నేను చూపించిన మెథడ్లో ఎండింగ్లో ఒక చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి, ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఫస్ట్ అయితే హ్యాండ్ చెక్ చేసుకుంటున్నాను అనమాట, హ్యాండ్ హైట్ ఎంత వచ్చింది ఏంటనేది. కొంచెం ఎక్కువ వచ్చింది, పైన ఖర్చు ఎక్కువ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే ఇలాగా. మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బాడీ పార్ట్ మెయిన్ డాట్ వచ్చేసి ఇక్కడ ఊడిపోతుంది కొంచెం, అందుకని ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని షోల్డర్ తినగా కుట్టు వేసేసేయండి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాటు, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ను పట్టుకుని సైడ్ జాయింట్ వైపుకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. తర్వాత రెండోది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్, తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, మెయిన్ డాట్ను పట్టేసుకుని ఇక్కడ క్రాస్గా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయింది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం మనం 2 లేయర్స్ని తీసుకున్నాం కదా, ఒరిజినల్ క్లాత్ కాకుండా. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా కింద ఒరిజినల్ క్లాత్, ఆ ఒరిజినల్ క్లాత్ కూడా సీదా మన వైపుకు ఉండాలన్నమాట. దానిపైన 2 లేయర్స్ పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద ఒరిజినల్ క్లాత్ సీదా మన వైపు పెట్టేసుకుని పైన 2 లేయర్స్ పెట్టేసుకుని నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఆ టాప్ స్టిచ్ కూడా మనకి ఇక్కడ దీని వైపు పడేటట్టు, ఎడమ చేతి వైపుకి పడేటట్టు వేసుకోవాలన్నమాట. అంటే లైనింగ్ క్లాత్ మీద కుట్టు పడేటట్టు చూసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకుని కార్నర్కి ఇంకో స్టిచ్ వేసుకోండి. ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట ఇలా చేయటం వల్ల. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతా కూడా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి సేమ్ ఇక్కడ కూడా అంతే, ఒక స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఎటు పెట్టుకున్నా పర్లేదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో ఫోల్డింగ్ అయితే చేసేసేయండి ఇలా మొత్తం కూడాని. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఇంకోటి వచ్చేసి ఇంకోటి కూడా సేమ్ అంతే. షేప్ బెల్ట్ అనేవి కరెక్ట్గా రావాలంటే నేను చెప్పిన మెథడ్ అయితే కుట్టాలి. అప్పుడు మీకు ఉల్టా సీదా పడకుండా ఉంటుంది. మీరు కొత్తగా నేర్చుకుంటున్న, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఏమున్నా సరే ఈ మెథడ్ ఒకసారి ట్రై చేయండి. కొత్త వారికి అయితే ఫస్ట్ టైమే మీరు ఒక వారం రోజుల పాటు మీరు మన వీడియోస్ చూస్తూ నేర్చుకున్నారనుకోండి, అసలు మీరు బయటకు వెళ్ళాల్సిన పనే ఉండదండి. చాలా బాగా కిక్ అయిపోతారు. తర్వాత వచ్చేసి ఈసారి షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ పైన వచ్చిందనమాట. ఎందుకంటే మనకి ఉక్సు పట్టి అటువైపుకు ఉంది కాబట్టి షేపు అటే వచ్చింది, అలాగే రావాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలా మొత్తం కూడా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఏ షేప్ అయితే మీకు కరెక్ట్గా ఎడమ చేతి వైపుకి కాజా పట్టి ఉందా ఉక్సు పట్టి ఉందా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎలా ఉంటే అలాగమాట. ఇష్టపడరు మళ్ళీ కస్టమర్లు. నాకైతే ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి ఉందండి. దానికోసం 3 ఇంచుల వెడల్పుతోటి నేనైతే ఇలాగ ఒరిజినల్ లైనింగ్ రెండు తీసుకుంటున్నాను. ఒరిజినల్ బాగా పల్చగా ఉందన్నమాట, అందుకనే లైనింగ్ కూడా జాయిన్ చేసుకోవాలి. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్. తర్వాత ఇటువైపుకి తిప్పేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి. ఇలాగా చెక్ చేసుకుంటే నాకు కొంచెం తక్కువ వచ్చింది పొడుగు అనేది. అయితే నేను అన్నీ చెక్ చేసుకుంటున్నాను అనమాట, క్రాస్ చెక్ చేసుకుంటున్నాను. కట్ చేసే ముందు మరీ క్రాస్ చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం తక్కువ వస్తే నేను ఏం చేశానంటే కొంచెం కుట్టు విప్పాను అనమాట ఉక్సు పట్టి వైపుకి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. మీరు అలా చేసుకోవాలన్నమాట. మీరు ఎక్కడ ఏంటి పొరపాటు చేస్తున్నారని చూసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ వేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అది మెయిన్ డాట్ అనేది వేసేసుకోవాలి. వేసుకుంటే మీకు పైకి ఎత్తినట్టు రాదనమాట. మీరు అలా వేసుకోలేదనుకోండి, మనకి ఎంత టైట్గా నడుము దగ్గర కుట్టినా కూడా పైకి ఎత్తినట్టు వస్తుంది. అంతకంటే ముందు ఒకసారి కాజా పట్టి పైన ఉక్సు పట్టి పట్టి ఉంటుంది కదా, దాన్ని పెట్టుకుని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం 1.5 ఇంచు వెడల్పుతోటి ఒక ప్లెయిన్ క్లాత్ తీసేసుకోండి. అంటే ప్లెయిన్ క్లాత్ అంటే ఒరిజినల్ క్లాత్ కాదు, లైనింగ్ క్లాత్ తీసేసుకుని ఇలా లైనింగ్ క్లాత్ తీసేసుకుని పైనుంచి స్టిచ్ వేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఎడ్జ్కి ఇంకో కార్నర్కి అంటే మనకి లాస్ట్కి ఫోల్డింగ్ చేసేసుకోవాలి కొంచెం క్లాత్ ఉంచుకుని. చూడండి ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోవాలండి. వెళ్ళిపోతే మనకి బయటకి ఏం కనిపించదు అనమాట. బయట కనిపించకుండా ఉంటేనే మనకి నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఇలా పట్టేసుకుని ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేసుకుందాము. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ మీద ఫస్ట్ అయితే మనం ఇది డాట్లు వేసేసుకోవాలి కదా. నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అని కాదు, ఎంత కిందకి డౌన్ తిరిగితే అంత ఖచ్చితంగా కిందకి డౌన్ తిరుగుతుంది. డాట్లు వేసాం కదా అందుకుని. ఇప్పుడు నేను చెప్తా ఉంటాను కటింగ్లో కూర ఉన్న క్లాత్ని కట్ చేసి పెట్టుకుంటే బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుందని. సో దాన్ని బట్టి మనం చూసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇలా పెట్టేసుకుని పైనుంచి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలన్నమాట. ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది
ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా.
అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక మార్కింగ్ వేసుకోండి, ఉక్సు పట్టి వైపుకి, అదేవిధంగా కాజా పట్టి వైపు కూడా. కాజా పట్టి కాజా పట్టి వదిలేసుకుని అక్కడి నుంచి మార్కింగ్ వేసుకుంటే నడుము లూజ్ అనేది ఎక్కువ తక్కువ రాదు. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. తిన్నగా కుట్టు వేసేసుకుని నెక్ దగ్గర ఒక పాదం ఇంచంత స్లోప్ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? భుజాలు జారకుండా ఉండటానికి. మరి అలా స్లోప్ ఇస్తే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది తగ్గిపోదని అడుగుతారు. అప్పుడు నేను కటింగ్లో చెప్పాను కదా, ఒక 2 గీతలు ఎక్కువ పెట్టుకోవాలి. నెక్ డీప్ 6.5 వచ్చిందనుకోండి, 6.7 పెట్టుకుని మార్కింగ్ వేసుకుంటే ఇక స్లోప్ ఇస్తాం కదా, అటు గీతలు అనేవి కవర్ అయిపోతాయి అనమాట. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, ఇక్కడ స్లోప్ ఇచ్చేయాలి ఇలాగా. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు వచ్చేసి మనం పైపింగ్ వేద్దాము. పైపింగ్ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని అన్నీ కూడా జాయింట్లు వేసుకుంటున్నాను. ఒక్క పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్కి ఆపోజిట్లో పెట్టుకుని జాయింట్ వేసుకుంటే క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది అనమాట. ఇలాగా ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు వన్ సైడ్ నీట్గా ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలాగా వన్ సైడ్ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుని వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకుని ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కాజా పట్టి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నా. చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగే కుట్టండి మీరు కూడా. ఎక్కడ సాగదీయకండి, రౌండ్ తిరిగే చోట కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి ఇలాగా. ప్రతి చోట అవసరం లేదు, జస్ట్ రౌండ్ తిరిగే చోట పెట్టుకుంటే చాలు. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని మనం కుట్టు వేసాం కదా, జాయింట్ వేసాం కదా, మనం పైపింగ్ అక్కడ పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అయితే మనకి ఈ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే నార్మల్ పాదంతో ఫినిషింగ్ బాగా వస్తుంది అనమాట. ఇదే నెంబర్ తీసుకోవాలి, సింగిల్ పాదమైనా నార్మల్ పాదమైనా ఫినిషింగ్ అనేది నీట్గా రావడానికి. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుంటూ మీకు దగ్గర నుంచి చూపిస్తాను, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది ఎలా ఫోల్డ్ చేస్తున్నాను ఏంటనేది. ఇలా అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా వచ్చేసారంటే పైపింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామందికి పైపింగ్ వేయటం రాలేదండి, తర్వాత మన ఛానల్ చూసిన తర్వాత చాలామంది పర్ఫెక్ట్ అయిపోయారనమాట.
ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఎలాగైతే చూపిస్తున్నానో సేమ్ మీరు కూడా అలాగే ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసేయాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇలాగా అంతే. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి కొంచెం ఫోల్డింగ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. సో తర్వాత వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేద్దాం. అంతకంటే ముందు నేనేంటంటే ఇక్కడ వీళ్ళకి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదనమాట, వాళ్ళకి ఇష్టం ఉండదు, అంటే కొంచెం రఫ్గా యూజ్ చేయాలి అనుకుంటారు బ్లౌజ్ని. అందుకనే పక్క నుంచి ఒక స్టిచ్ అయితే వేసేసాను. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసాను. ఇదంతా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పెట్టుకుని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకుంటాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర రావాలన్నమాట. అప్పుడే మీకు హ్యాండ్స్ దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. ఇంకోండి ఇలాగా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఎక్కడా సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉండదు, ఎందుకంటే మనం కొంచెం ఎక్కువ పెట్టుకునే ఖర్చులు జాయిన్ చేసుకుంటాము. ఎక్కువ వస్తే కట్ చేసేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. తక్కువ రాకుండా చూసుకోండి ముందే. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో హ్యాండ్ అనేది. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, ఇది కూడా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, అంటే ఇంకొక వైపు ఉంది కదా అది కూడా అయిపోయిన తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మళ్ళీ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయిపోయిందండి. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైజ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. అయితే ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు అనమాట. ఇలా కరెక్ట్గా చూసేసుకోవాలి. ఇలా కరెక్ట్గా చూసేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆది బ్లౌజ్ని చూసేసుకొని చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో.
ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత మళ్ళీ ఇంకొక రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇంకా అయిపోయింది. వన్ సైడ్ సైడ్ జాయింట్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే రెండో సైడ్ కూడా జాయింట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలాగా స్ట్రేట్గా ఇక్కడ కూడా అంతే రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్. అలా మొత్తానికి ఎన్ని కావాలంటే అన్ని వేయకూడదు, మూడే వేయాలి. వాళ్ళు అడిగినా కూడా మూడే వేయాలి. షేప్ రాదండి నడుము దగ్గర అన్నన్ని వేసుకుంటే. 3 కుట్లు అంటే దగ్గర దగ్గర 1.5 వన్ సైడ్, ఇంకో సైడ్ 1.5 ఇంచు, అంత లావ్ అవ్వరు. మేబీ అయినా కూడా అప్పుడు వేసుకోవచ్చులే అని చెప్పండి. ముందే వేసేస్తే ఆ ఫినిషింగ్ నీట్గా రాక, ఫిట్టింగ్ సరిగ్గా లేక మనల్ని అంటారు. సో కావాలంటే అప్పుడు వేస్తాలే అని చెప్పండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. సో నేను చెప్పిన టిప్స్తో బ్లౌజ్ కుట్టండి, నేను చెప్పిన టిప్స్తో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సక్సెస్ మీ సొంతం. Thank.